హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను టమాటో ప్రీమిక్స్ పౌడర్ చూపిస్తాను. ఈ పౌడర్ని టమోటోలు చవకగా ఉన్నప్పుడు చేసి పెట్టుకుంటే మనకు అవసరం అయినప్పుడు ఈజీగా Tomato rice అటుకులతో కానీ చేసుకోవచ్చు. మనం ఊరు నుంచి వచ్చినప్పుడు ఇంట్లో ఏమీ లేకపోయినా ఈజీగా రైస్ చేసుకోవచ్చు. పిల్లలకు, హస్బెండ్కు లంచ్ బాక్స్కు టైం లేనప్పుడు ఈజీగా Tomato rice పది నిమిషాల్లో చేసి ఇవ్వచ్చు. టమాటో ప్రీమిక్స్ ఎలా చేసుకోవాలో చూడండి.
ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. బాగా ఇలా పెద్ద పెద్ద పండ్లే తెచ్చుకోవాలన్నమాట. చిన్న పండ్లు అయితే ఉత్త రసం ఉంటుంది, కండ అనేది ఉండదు అనమాట. ఇదైతే దీంట్లో గుజ్జు అనేది ఉంటుంది. దాంట్లో చిన్న పండ్లు అయితే ఉత్త విత్తనాలు తొక్కనే అనమాట, రసం అంతా రసమే ఉంటుంది. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసాను అనమాట. ఇవి ఎండలో ప్లాస్టిక్ కవర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఎండబోసుకోవచ్చు. నేను ప్లాస్టిక్ కవర్ మీద ఎండబోస్తున్నా. అల్లం ఇది తీసుకున్నానండి నేను. మనం ఫ్లేవర్ తినేదాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. ఇది కూడా ఏం లేదు, ఇదంతా ఉడక మనం అందాజు చేసుకునేది. ఇవి రెండు కేజీలు గాను ఈ అల్లం తీసుకున్నాను. ఇవి రెండు ఎల్లిపాయ గడ్డలు తీసుకున్నాను అనమాట. ఇవి కూడా ఎండబెడదాం, కట్ చేద్దాం ఇవి. ఇవన్నీ ఇలా కట్ చేసి మిక్సీకి వేస్తున్నాను కచ్చాపచ్చాగా. తురుమైనా వేసుకోవచ్చు. ఇట్లా ఎండబెట్టి వేస్తే మనకు మిక్సీ వేయడానికి రాదు కదా, గట్టిగా ఉంటాయి కాబట్టి ముందుగానే మిక్సీకి వేసి ఎండబెడతాను, చూపిస్తా. ఇది ఒక ప్లేట్లో ఎండబెట్టేస్తాం ఇవి.
మళ్ళీ ఒక రోజు ఎండాక మళ్ళీ అంతా ఇట్లా వెడల్పు అనేస్తే పొడి పొడి అవుతుంది. చూడు ముద్దలు ముద్దలుగా ఉంటుంది. అలా ఈ టమాటాలు, ఈ ఎల్లిపాయలు, ఈ అల్లం ఎండలో పెట్టుకొని వద్దాం. టమాటా పండ్లు ప్లాస్టిక్ కవర్ మీద ఎండపోస్తాను. బాగా ఎండిపోయినాయండి, గలగల అంటున్నాయి టమాటాలు. ఇవి నిదానంగా ఎండినాయండి. ఎండలు సరిగ్గా లేవు, వర్షాలు వచ్చి ఎండలు సరిగ్గా లేక కొంచెం నలుపు మీద ఉన్నాయి కొద్దిగా. బాగా ఎండలు ఉంటే కన్నా బాగా ఎర్రగా వస్తుంది కాబట్టి బాగా ఎండలు ఉన్నప్పుడే ఎండబెట్టుకోవాలన్నమాట. నేను కట్ చేసాక మరుసటి రోజు నుంచి ఎండలు లేవండి సరిగ్గా. నేను కట్ చేసినప్పటికేమో ఎండలు బాగున్నాయి కాబట్టి బాగా ఎండలు ఉన్నప్పుడు ఎండబెట్టుకోవాలి. కలర్ బాగా ఎర్రగా బాగా వస్తాయి అన్నమాట. ఇవి కొంచెం కలర్ తక్కువ ఉన్నాయి చూడండి. ధనియాలు ఒక ఆరు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర వేయించుకోవాలి. గరం మసాలా వేసుకోవాలంటే మీరు ఇప్పుడు వేసుకోవచ్చండి. నేను తర్వాత హోల్ గరం మసాలా వేస్తానన్నమాట. మీరు పొడిగానే వేసుకోవాలి, ఎట్లా వేసుకోమంటే ఇప్పుడు వేసుకోవచ్చు. ఎండుమిర్చి మీరు కారం తగినట్టు మీరు వేసుకోవచ్చు. ఒక నేను ఒక పదహైదు దాకా వేసింటా. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, మాడకూడదు. పిల్లలు పంపించే పని అయితే ఇప్పుడే గరం మసాలా వేసుకోండి కావాలంటే. నేను మళ్ళీ పిల్లలన్నీ రెడీగా పెట్టుకోవాలి కదా, పిల్లలు చేసుకోవాలంటే మనమే ఇందులో వేసిస్తే వాళ్ళకు ఈజీగా ఉంటుంది. నేను అన్నం చేసేటప్పుడు వేస్తాను. వేగినాయి, స్టవ్ బంద్ చేస్తున్నా. ఈ చల్లారి చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. చల్లారాయి, మిక్సీకి వేసుకుందాం. అల్లం ఎల్లిపాయలు ఎండబెట్టుకున్నాం కదా, ఇది కూడా మిక్సీలో వేసేసుకుందాం. ఇవి మిక్సీలో వేసి ఇవి కూడా వేస్తాను అనమాట. టమాటోలు కొంచెం ఉప్పు వేస్తాను, కొద్దిగా అర స్పూను ఉప్పు వేస్తున్నాను అనమాట. వేస్తే చెడిపోకుండా బాగుంటుంది అనమాట. అట్లా మిక్సీకి వేసుకొని వస్తాం. ఇలా పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాలి. నేను కొంచెం బరకగానే పట్టుకున్నాను, ఏంటంటే పంట కింద పడుతుంటే టేస్ట్ ఉంటుందని. మీరు మెత్తగా అంటే మెత్తగానే పట్టుకోవచ్చు. ఇలా పట్టుకోవాలి. ఎల్లిపాయలు మాత్రం బాగా ఎండబెట్టుకోవాలి చూడండి. పచ్చిగా ఉంటే ముద్ద ముద్ద వస్తుంది, తొందరగా చెడిపోతుంది అనమాట, ఉండదు, నిల్వ ఉండదు.
అంతా బాగా కలగలుపుకోవాలి. ఇట్లా బాగా ఆరిన తర్వాత బాటిల్స్కు తీసి పెట్టుకోవాలి. ఇవి మిక్సీలో వేసింటాం కాబట్టి వేడి ఎక్కింటుంది అనమాట. అట్లే తీస్తే బూజు వస్తుంది అనమాట. బాగా ఆరిన తర్వాత బాటిల్ తీసి పెట్టుకోవాలి. అన్నీ బాగా ఎండాలి. అల్లం కానీ ఎల్లిపాయలు కానీ టమాటాలు కానీ బాగా ఎండితేనే నీకు నిల్వ ఉంటుంది. ఏది సరిగ్గా ఎండకపోయినా నిల్వ ఉండదు. బాగా ఎండబెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్, మాతకు ఎండుమిర్చి, ఒక స్పూను ఆవాలు జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, కొద్దిగా కరివేపాకు. బాగా ఆవాలు చిటపట అనాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఆవాలు చేదు ఉండవు. ఇప్పుడు వేగింది పచ్చిమిర్చి. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. మేము పెద్దవాళ్ళమే కాబట్టి తక్కువగా ఉంటాయి కాబట్టి మిరపకాయలు రెండు ఎక్కువనే వేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్నగా కట్ చేశాను అనమాట. మిరపకాయ నల్లగైనా అనుకోద్దండి, నల్లగైతేనే కారం ఉండవు, అందుకే ఫస్ట్ వేసేసాను. అట్లా ఎర్రగా కావాలనే వేసాను అనమాట ఫస్ట్ మిరపకాయలు. కొద్దిగా ఉల్లిగడ్డలు కొద్దిగా వేగాలి. సిమ్లో పెట్టుకున్నా. వేగినాయి ఉల్లిగడ్డలు కూడా వేగినాయి, పచ్చిమిర్చి వేగినవి. ఇప్పుడు టమాటా పౌడర్ చేసుకున్నాము కదా, అది టూ స్పూన్స్ వేస్తున్నాను అనమాట. నేను గరం మసాలా వేయడం లేదండి, మాకు ఇష్టం ఉండదు, వేయలేదు. మీకు ఇష్టం ఉంటే కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. ఈ పౌడర్ని మీ రుచికి తగినట్లు వేసుకోండి. అన్నము ఉంటే గిన ఈ అన్నంలో కలుపుకుంటే ఈ స్టేజ్లో కలుపుకోవాలన్నమాట. పసుపు అటుకులలో అయినా కలుపుకోవచ్చు అన్నమాట. అటుకులు తడిపి కలుపుకోవచ్చు. ఇప్పుడు కలుపు అటుకులు తడిపిన అటుకులు వేసుకోవాలి. నేను అన్నం చేసుకోవాలి కాబట్టి దీంట్లోనే బియ్యం పోస్తున్నాను. నేను ఈ గ్లాసు బియ్యానికి వేసాను అన్నమాట కొలత. దాని తగ్గట్టు మీరు వేసుకోండి. సాల్ట్ మీరు తినేదాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి. ఇవి మిల్ మేకర్స్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే అవాయిడ్ చేయొచ్చు. ప్రోటీన్స్ అన్నమాట. ఇంట్లో మనం ప్రోటీన్ వాడుకోవాలి. ఇప్పుడు మనం కందిపప్పు పెసరపప్పు ఏం వాడతలేము కదా, ప్రోటీన్ అనమాట. ఇది వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్గా బాగుంటుంది. మీకు ఇష్టం లేకుంటే వేసుకోకుండా పర్వాలేదు.
ఇప్పుడు ఫ్లేమ్ పెంచి పెట్టాను అనమాట. బియ్యం పోసిన తర్వాత ఫ్లేమ్ పెంచాను. ఇప్పుడు ఫ్లేము సిమ్లో పెట్టి ఉడికిస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. బియ్యానికి మీరు మీ రైస్కి ఎన్ని నీళ్ళు పడతాయి అన్ని నీళ్ళు పోసుకోండి. మిల్ మేకర్లు వేసాం కాబట్టి నీళ్ళు మిల్ మేకర్లు కూడా నీళ్లు పీలుస్తాయి అనమాట. ఒక అర గ్లాస్ నీళ్ళు పోసాను. ముందే పోయాలి, నేను మర్చిపోయినాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు పోస్తున్నా. సిమ్లో ఉడికి పెట్టుకొని ఉడికించుకోవాలి. కొత్తిమీర వేద్దాము. కొత్తిమీర ఈ టమాటా రైస్కు అల్లం వెల్లుల్లి కొత్తిమీరే టేస్ట్ అండి. గరం మసాలా వేసుకోకపోయినా పర్వాలేదు. నేను గరం మసాలా ఎందుకు పోయినంటే ఇంకా మసాలా రైస్లు పలావులు అట్లా ఉన్నట్టే ఉంటుందండి, అందుకని నేను వెయ్యను. అల్లం వెల్లుల్లి కొత్తి కొత్తిమీరతోనే ఆ టేస్ట్ అయ్యిందండి. చూడండి పొడి పొడిగా ఉంది, బాగా మగ్గిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నాను. స్టవ్ బంద్ చేసేసి ఒక ఐదు నిమిషాలు అట్లే స్టవ్ మీద ఉంచితే మగ్గుతుంది అనమాట అన్నము. ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఐదు నిమిషాలు అయిందండి, సర్వ్ చేసుకుందాం. బా నోరు ఊరిపోతుందండి చూడండి. ప పదే పది నిమిషాల్లో Tomato rice రెడీ. మనకి ఎక్కడికైనా పోవాలన్నా ఎంత ఈజీగా అయిపోతుందో చూడండి. ఇప్పుడు మనం ఎక్కడైనా ఊరు నుంచి వచ్చి ఉంటాము, మరి క్యారెలు కట్టేయాలా పిల్లలకి అనుకోండి, ఎంత ఈజీ అయిపోతుంది. గబగబా బియ్యం కడగడము, రైస్ చేసేయడము. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. టమాటాలు రేట్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనం Tomato rice టేస్ట్ చేయొచ్చు.